ఇక పూజ జరుగుతుంటే మధ్యలో బాపుకి నిజం తెలిసి, ఏంటి ఈ నిజమంతా నీకు తెలిసి బాబుకి చెప్పాలని నీకు ఒక్క మాట అయినా ఒక్కసారైనా అనిపించలేదా అని చెప్పి క్రిష్ని నిలదీసి అడుగుతూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఇక ఆ మాటలు క్రిష్ ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటాడు. రే మోసపోయినట్లు మోసపోయి ఇప్పుడు ఏం తెలియనట్లుగా ఉందిరా నీ పెళ్ళాము నువ్వును, అయినా పెళ్ళాంని కొంగుచాటున తిప్పుకొని తిరుగుతున్నాడు, అది నిన్ను కొంగుచాటున తిప్పుకొని తిరుగుతుందిరా, నువ్వు కొంగుచాటు భర్తవి అని చెప్పి అక్కడ ఉన్న దేవమ్మ అంటూ ఉంటుంది. ఇక సత్య కనిపించకపోవడంతో వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, బాబు ఏది ఏమైనా సరే సత్య ఇప్పుడు నీ భార్య కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో కొంచెం నెతకండి బాబు బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి క్రిష్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సత్యనైతే అక్కడ కొందరు వ్యక్తులు కిడ్నాప్ చేసి తీసుకొని వస్తారు. ఇక సత్య అయితే నన్ను వదలండి, నేనేం చేస్తానో మీకే తెలియదు అని చెప్పి వాళ్ళతో బెదిరిస్తూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న ఒక అతనైతే నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని చెప్పి సత్య చుట్టూ అలా తిరుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి RDX gang వస్తుంది. ఇక RDX gang రాగానే అక్కడ ఉన్న రౌడీలు అయితే ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటారు. ఏంటి వీళ్ళు వచ్చారా అని చెప్పి భయపడుతూ ఉంటారు. If you like this video please subscribe.